నమస్కారం. చూడండి, ఇక్కడ బాదం పప్పు వేసినాం. ఇందులో బాదం పప్పు ఇక్కడ చూడండి, ఇక్కడ కిస్మిస్లు, బాదం పప్పు, ఇది చాపుడు చేసింది.
కిస్మిస్లు, ఎండు ద్రాక్ష అది ఓకే, బాదం పప్పులు చాపుడు చేసిన అనమాట. చాప్ చేసి
ఇదొకటి, ఇదొకటి
చెప్పు.
బాదం పప్పు, నెయ్యి, ఇంకా పాలు, ఇంకా పల్లీల పొడేసింది ఇందులో,
పాలు, పల్లీల పొడి కాదు, కోకోనట్ పౌడరు,
ఇంకా జీడిపప్పు,
ఇంకా జీడిపప్పు,
బాదం పప్పు పౌడరు.
ఇంకా
మొత్తానికి ఇది వచ్చి ఆర్గానిక్ కేక్ అండి. పిల్లలు బయట ఫుడ్ తినకూడదు అంట చాలా చూస్తున్నాం ఈ రోజుల్లో.
ఇందులో పాలు పోసింది, పాలు.
కాబట్టి పిల్లలకి హోమ్ మేడ్ కేక్ అనేది ఇంట్లోనే వీలైనంత వరకు పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇంట్లోనే ట్రై చేయండి.
అందులో ఎగ్స్ కూడా వేసింది, ఎగ్స్ కూడా వేసింది.
చూడండి, ఒక్క నిమిషం మహావీర్.
అంటే అంటే గుడ్డులు.
ఇందులో 3 ఎగ్స్ వేసామండి. ఒక కప్పు షుగర్, బెల్లం పౌడరు, ఒక కప్పు వచ్చి గోధుమ పిండి, ఒక 5-6 ఇలాచీలు వేసుకున్నా, వెన్నెల ఎసెన్స్ లేదు కాబట్టి ఇలా చేసుకున్నా. కొంచెం బేకింగ్ పౌడరు, కొంచెం బేకింగ్ సోడా అంటే వంట సోడా.
ఒకసారి తిందామండి, ఒకసారి తిందాం, ఎంత టేస్ట్ ఉంటుందో లేదో అని.
ఇందులో పాలు తీసుకున్నాను. ఆ ఎగ్స్ని ఏం చేసినా మిక్సీ జార్లో వేసి బాగా తిప్పాను, నురుగొచ్చిన దాకా తిప్పి ఆ మిక్సీ పట్టిన గ్రేవీని నేను ఆ ఎగ్స్ జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ని బౌల్లో పోసి విస్కర్ చేయాలి.
ఈ పిండి ఎలా ఉంటుందో చూద్దాం.
విస్క్ చేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత ఏం చేయాలి, గోధుమ పిండి కొద్ది కొద్దిగా షుగర్ పౌడరు, గోధుమ పిండిని మిక్స్ చేసుకోవాలి.
చూడండి, దీని ముక్క తీసుకున్నా.
అయితే నేను ఏం చేశాను అనమాట, ఎండు కొబ్బరి పొడి ఇంత తీసుకున్నానండి, కొన్ని బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు తీసుకొని వీటిని దోరగా వేయించుకొని వాటిని కూడా చక్కెరలో వేసి, చక్కెరలో నేను ఇలాచి ఇవన్నీ వేసి కూడా పౌడర్ చేసుకున్నా. ఏంటిదంటే ఒక వేసి పౌడర్ చేసుకున్నా, నాకు పౌడర్ చేసుకున్నాను. ఇవి ఎండు కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు ఏదైతే ఏమున్నాయో నేతిలో వేయించుకొని పౌడర్ చేసుకున్నా, పక్కా పెట్టేసి. తర్వాత బెల్లం పౌడర్ చేసి పక్కన పెట్టేసి, బెల్లం పౌడర్ చేసిన తర్వాత నేను ఇలాచిని మిక్సీ పట్టుకొని ఇవన్నీ కలిపేసి, గోధుమ పిండి, బెల్లం పౌడర్ ఇవన్నీ కూడా కలిపేసిన అనమాట.
చక్.
ఆగు మహా, ఆగు.
వెయిట్ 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 ఒకసారి. అయితే వీటన్నిటిని కూడా బాగా విస్కర్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. స్లోగా ఒకే డైరెక్షన్ లో కలిపి కలిపి కలిపిన తర్వాత పిండి అంతా అయిపోయిన తర్వాత ఒక బౌల్కి ఏం చేశానంటే నెయ్యి అప్లై చేసిన తర్వాత మా గోధుమ పిండి డస్టింగ్ చేసి తర్వాత దాన్ని ఆ పిండిని అల్లేసిన తర్వాత డస్టింగ్ చేసి ఇట్లా ఇట్లా బుడగలు లేకుండా కొట్టాలి కింద ఆ గిన్నెని. వేసిన తర్వాత మనం కుక్కర్ ఆన్ చేసుకున్నాక దాని గిన్నె అడుగున ఒక ప్లేట్ పెట్టేసి ఆ గిన్నెని ఈ కేక్ ఉన్న బౌల్లో అల్లబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే కథం, ఇలా కేక్ అయింది.
చాలా బాగా వచ్చింది.
ఇంత చెప్పినావు కానీ ఇదంతా చేసి చూపిస్తేనే అర్థమైంది. ఇదంతా.
ఈసారి నెక్స్ట్ టైం ఖచ్చితంగా నాకు లేదనమాట, నేను వచ్చినాక వీళ్ళకి సర్ప్రైజ్ చేసిన. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీకు ఈ కేక్ చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో తప్పనిసరిగా నా ఆర్గానిక్ కేక్ చూద్దురు కానీ.
నాకు చూపిస్తాను,
ఓకే, ఇప్పుడు మనం కేక్ కట్ చేద్దామండి.
నీకే వద్దు. నేను కట్ చేస్తాను cake.
కట్ ఒక్కసారి
Happy birthday to you.
Happy birthday లేదండి, ఇది ఊరికే చేశాను, మహావీర్ అడిగాడని. ఒక్క నిమిషం నాన్న, ఎలా కట్ చేయాలో చూపిస్తాను. నువ్వు పట్టుకో, నేను కట్ చేపిస్తాను.
నాకు చేయడం వచ్చు, నాకు చేయడం వచ్చు.
ఆగా, నీ దాంట్లో ఫోటో తీసి కట్ చేసి
నా దాంట్లో ఫోటోలు చాలా ఉన్నాయి.
Happy birthday to you.
cut చేసేది కట్ చేసేది.
అబ్బాయి హ్యాపీ బర్త్డే,
స్టాప్ చేయండి
ఏం కాదు, కట్ చేయి.
హ్యాపీ బర్త్డే.
మహావీర్,
ఇలా చేయాలని ఇలా నాకు చూస్తాను.
ఒక్క నిమిషం మహావీర్,
మహావీర్ చూడు, నీకోసమే మహావీర్. వావ్
నేను కూడా ఒకసారి చేస్తాను, నేను కూడా ఒకసారి చేస్తాను.
ఒక్క నిమిషం కన్నయ్య,
షాకింగ్ నన్ను చేయనియొచ్చు కదా, షాకింగ్ చెయ్యి
వావ్,
ఒక్క నిమిషం మహావీర్.
ఇంకా తీసుకో మహావీర్. వావ్, కేక్
చేస్తా.
చూడండి చూడండి ఒకసారి.
తీసుకో.
అబ్బబ్బబ్బా, ఎంత ఫ్లఫీగా ఎంత ముద్దుగుందో కేకు.
వావ్ మహావీర్, నువ్వు కూడా తిన్నాను. మహావీర్కి ఒకటి.
దీని మీద జీడిపప్పు ఉంది, దీని మీద జీడిపప్పు ఉంది అమ్మి, దీని
ఎలా ఉంది?
సూపర్, అసలు చెప్పలేము.
మీద జీడిపప్పు ఉంది.
నేను ఇప్పుడు తిన్నాను, ఇప్పుడు తింటే మళ్ళీ
నేను జీడిపప్పు దీని మీద ఉంది తింటా.
అది తినలేను, అన్నం తినలేను, రోటీ తినలేను, అందుకని నేను తర్వాత తింటా.
ఎట్లా పడితే అట్లా కూర్చోకూడదు మహావీర్,
ఈ తీసుకో మహావీర్, నువ్వు తీసుకో ఇంకా.
ఎట్లా పడితే అట్లా పడుస్తున్నాడండి. నా
కేక్ మీద జీడిపప్పులు ఉంటేనే తింటా. కేక్ మీద జీడిపప్పులు పిండి కావంటే చచ్చిపోవాల్సిందే తిని, చచ్చిపోవాల్సిందే తిని తిని చచ్చిపోతా,
ఎందుకు?
ఎందుకంటే అంత బాగుంది కప్ కేక్.
మాటలు లేవండి, ఎంత బాగుందో. మీ ఇంట్లో హెల్తీగా ఇలాగనే చేయండి, మీ ఇంట్లో పిల్లలకి ఇలాగనే హెల్తీగా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంది. గొప్పబ్బా. ఇప్పుడు అన్నం కొంచెం తినాలి కాబట్టి నేను కేక్ని కంట్రోల్ చేసుకుంటున్నా.
ఓకే.
భోజనం చేశాక తలా ఒకటి తినేస్తాం అనమాట. ఫుల్ హ్యాపీ, ఎంత మంచి కేకు.
మహావీర్ ఎలా ఉంది?
చూడండి, ఇలా బయట తినొద్దండి. గుడ్డులలో గుడ్డు మాంసం తింటాం కదా, కోడి మాంసం తినేటప్పుడు కూరలు తింటాం కదా, అది మంచిది కాదండి. కోడి గొడ్లు తింటారు కదా, వాటి వల్ల దానికి ఆరోగ్యం చచ్చిపోతుంది కదా, ఆ క్యాన్సర్ దాని పొట్ట లోపల ఉంటది. దాన్ని వండుకొని తిన్నామనుకో ఆ క్యాన్సర్ మన పొట్ట లోపలికి పోతాయి. అందుకే తినొద్దండి.
మరి ఏం తినాలి?
అన్నం కూర కాకుండా దోసకాయ కూర అది తినాలి.
ఆగలేకపోతున్నా, తొందరగా ఫుడ్ తినేసిందామా?
Okay okay.
నాకు చాలా, నాకు చాలు.
Very very tasty.
అప్పుడే చాలా మహావీర్. ఆహా.
పర్లేదు, రేపేం తింటాడు వాడు.
ఓకే.
ఒక బాగా ఫ్రెండ్స్, మేము కూడా చేస్తాం.
నాకు నిద్ర వస్తుంది.
ఈ జీవితం రుచి చూడడా.
ఈ జీవితం అందరూ రుచి చూడగానే అంతలోనే చూడండి, చూడండి, ఈ భక్షాలు చేసుకున్నామండి. అందరూ భక్షాలు చేసుకున్నారండి.
ఆహా, తినాలి, తొందరగా తినాలి, తినాలి.
దన దన బన్న దన బన బుర్ర.
Okay.
Okay, bye friends, enough for today గర్మరి.
Thank you.
అమ్మా.
Thank you నాయనా.